ಅಬ್ರಹಮ ಕುಮಾರು ಕ್ರೀಸ್ ವಂಶವರು ಅಬ್ರಹಾಮ ಕುಮಾರು ಇಸಾಕು ಇಸಾಕು ಕುಮಾರು ಯಾಕೋ ಯಾಕೋಬಕುಮಾರು ಯೂಧ ಅತು ಯೂಧಾ ಕುಮಾರು ಪೆರಸು ಜರಹು ವಾರ ತು ಪರಸು ಕುಮಾರು ಹೆಸ್ರೋನು ಯಶ್ರೋನು ಆರಾಮ ಆರಾಮ ಕುಮಾರು ಅಮಿನಾಥಾವು ಅಮಿನಾದಾಭಿ ಕುಮಾರ ನಯಸ್ಸೋನು ತೂತು ಕುಮಾರು ಯಶ್ ಯಶ್ ಕುಮಾರು ದಾದು ದಾದು ಕುಮಾರು ಸೊಲೋನು ತೀರ್ ಮೊದಲ ಊರಿಯ ಭಾರ್ಯ ಸೊಲೋಮೋನು ರೆಹಬಾಂ ರೆಹಬಾಂ ಕುಮಾರು ಅಬಿಯ అబియా కుమారుడు ఆశా ఆశా కుమారుడు యుహోషపాతు యుహోషాతు కుమారుడు యుహోరాం యుహోరామ్ కుమారుడు ఉజ్జియా ఉజ్జియా కుమారుడు యోతం యోతం కుమారుడు అహజు అహజ్ కుమారుడు హిస్కియా హిస్కియా కుమారుడు మనషే మనశ్షే కుమారుడు ఆమోను ఆమోను కుమారుడు యోషియా యోషియా కుమారుడు యోకన్య అతడి సోదరుడు వారి కాలంలో యూదులను బబులోనుకు తీసుకువెళ్ళడం జరిగింది యూదులను బబులోనికి వెళ్లడం జరిగిన తరువాత వీరు జన్మించారు జరుబాబెలు జరుబాబెలు కుమారుడు అభిహూదు అభిహూదు కుమారుడు ఎల్యాకీము ఎల్యాకీము కుమారుడు ఆజోరు ఆజోరు కుమారుడు సాధోకు సాధోకు కుమారుడు ఆకీము ఆకీము కుమారుడు ఎలీహూదు కుమారుడు కుమారుడు మత్తాను మత్తాను కుమారుడు యాకోబు యాకోబు కుమారుడు మరియ యర్త ఆమెకు యేసు జన్మించాడు యేసు క్రీస్తు ఈ విధంగా అబ్రహాము నుండి దావీదు వరకు పద్నాలుగు తరాలు దావీదు కాలం నుండి యూదులను బహులోనుకు తీసుకుని వెళ్ళిన కాలం వరకు పద్నాలుగు తరాలు బహులోనుకు తీసుకు వెళ్ళిన కాలం నుండి క్రీస్తు వరకు పద్నాలుగు తరాలు ఇది యేసు క్రీస్తు జన్మ వివరణ ఆయన తల్లి ఆయన మరి మరియకు యోసేపుతో వివాహం నిశ్చయమైంది కానీ వారు ఏకం కాకముందే ఆమె పవిత్రాత్మ మూలంగా గర్భవతి అని కనబడింది ఆమె భర్త యూసేపు న్యాయవంతుడు గనుక ఆమెను బహిరంగ అవమానానికి గురి చేయడం ఇష్టం లేక రహస్యంగా ఆమెతో తెగతింపులు చేసుకోవాలనుకున్నాడు అతడు ఈ విషయాల గురించి తలపోస్తూ ఉంటే ప్రభువు దేవదూత ఒకడు అతని కలలో కనబడి ఇలా అన్నాడు యూసేపు దావీదు కుమారుడా నీ భార్యగా స్వీకరించడానికి భయపడకు ఎందుకంటే ఆమె గర్భధారణ పవిత్రాత్మ మూలంగా కలిగింది ఆమెకు కుమారుడు జన్మిస్తాడు ఆయన తన ప్రజలను వారి పాపాల నుండి విడిపించి రక్షిస్తాడు గనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టాలి ప్రవక్త ద్వారా ప్రభు పలికించిన ఈ మాట నెరవేరాలనిదంతా జరిగింది ఇదిగో వినండి ఒక కన్యక గర్భవతి అవుతుంది కుమారుణ్ణి కంటుంది ఆయనకు ఇమ్మానుయేలు అని నామకరణం చేస్తారు ఇమ్మానుయేలు అంటే దేవుడు మనతో ఉన్నాడు అని అర్థం ఏసేపు నిద్రమేలుకొని తనకు ఆ దేవదూత తాషించినట్లే మరియను తన భార్యగా స్వీకరించాడైతే ఆమె జ్యేష్ఠ కుమారుణ్ణి కనేంత వరకు అతడు ఆమెను ముట్టలేదు అతడు ఆ కుమారునికి యేసు అనే పేరు పెట్టాడు దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడును గాక ఆమెను